Welcome back to NOF Business channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న కంపెనీ నెట్వెబ్ టెక్నాలజీస్ ఇండియా లిమిటెడ్ company. ఇది ఒక ఫాస్ట్ గ్రోయింగ్ టెక్నాలజీ కంపెనీ. ఇండియాలో IT hardware మరియు హై పర్ఫార్మెన్స్ కంప్యూటింగ్ సొల్యూషన్స్ provide చేస్తుంది. మరి ఈ కంపెనీ గురించి మరిన్ని వివరాలు ఈ వీడియో త్రూగా తెలుసుకుందాం. బట్ అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి, సో that మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో మీరు వెంటనే వీడియో అనేది చూసేయచ్చు. మరి లేట్ చేయకుండా let's dive into the video. Netweb Technologies 1999లో ఈ కంపెనీ ఎస్టాబ్లిష్ అయింది. ఈ కంపెనీ హెడ్ క్వార్టర్స్ వచ్చేసి ఫరీదాబాద్, హర్యానాలో ఉంది. ఓవర్ 20+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ఈ company super computing solutions, cloud, AI platforms, storage systems, data centers లాంటివి డిజైన్ చేయడం మరియు మ్యానుఫ్యాక్చర్ చేయడంలో స్పెషలిస్ట్. సో ఈ కంపెనీ మెయిన్లీ HPC అంటే high performance computing system, AI services, storage services, enterprise work stations, అలాగే డేటా సెంటర్ సొల్యూషన్స్ డిజైన్ చేస్తుంది. Research organizations, defence, government projects, universities, health care మరియు కార్పొరేట్స్కి నెట్వెబ్ టెక్నాలజీస్ హార్డ్వేర్ అండ్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్కి సప్లై చేస్తుంది. ఈ కంపెనీకి ఇండియన్ మార్కెట్లో మంచి రెప్యుటేషన్ ఉంది. ఐఎస్ఆర్ఓ, డిఆర్డిఓ, ఐఐటీస్, ఎన్ఐటీస్ అలాగే రీసెర్చ్ ల్యాబ్స్ లాంటివి నెట్వెబ్ క్లయింట్స్ లిస్ట్లో ఉన్నాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఫారెన్ క్లయింట్స్ని కూడా డెవలప్ చేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ మరియు క్లౌడ్ కంప్యూటింగ్ ఏరియాస్లో డిమాండ్ పెరిగిన సందర్భంలో ఈ కంపెనీ బిజినెస్ ఫాస్ట్గా ఎక్స్పెండ్ అవుతుంది. సో ఈ కంపెనీ లిస్టింగ్ తర్వాత షేర్ ప్రైస్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా పర్ఫామ్ చేసింది. IT hardware స్పేస్లో ఒక ఎమర్జింగ్ లీడర్గా కన్సిడర్ చేస్తున్నారు. సో స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ప్రకారం షార్ట్ టర్మ్ అనాలిసిస్ కనుక చూసినట్లయితే, షార్ట్ టర్మ్ అనాలిసిస్లో IT sector demand fluctuations, global slowdown impact చేస్తాయని అయితే చెప్తున్నారు. కానీ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ మరియు AI డిమాండ్ వల్ల రెవెన్యూ స్టేబుల్గా ఉంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే లాంగ్ టర్మ్ అనాలిసిస్లో AI, cloud, super computing, data centers sectors ఇండియాలో పెద్ద గ్రోత్ డైరెక్షన్లో వెళ్తున్నాయి. నెట్వెబ్కి ఈ సెక్టార్స్లో స్ట్రాంగ్ ప్రెజెన్స్ అయితే ఉంది. కాబట్టి ఫ్యూచర్లో గ్రోత్కి స్కోప్ చాలా హైగా ఉందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో ఫైనల్లీ కంపెనీ ఇప్పుడు AI data center partnerships, green data centers, cloud optimization మీద ఫోకస్ చేస్తుంది. ఈ ఏరియాస్ ఫ్యూచర్లో నెట్వెబ్కి మంచి రిటర్న్స్ జనరేట్ చేస్తున్నాయని అయితే ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో నెట్వెబ్ టెక్నాలజీస్ ఇండియా లిమిటెడ్ అంటే ఒక దేశీ సూపర్ కంప్యూటింగ్ అలాగే AI hardware champion. భారత్లో IT hardware సెగ్మెంట్లో ఫ్యూచర్కి రాయబారిగా మార్చింది. డిఫెన్స్, ఐఎస్ఆర్ఓ, ఐఐటీస్ లాంటి క్లయింట్స్తో నెట్వెబ్ ఇండియాలో ఒక స్ట్రాటజిక్ టెక్నాలజీ ప్లేయర్గా స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ అయింది. So that's all for today. I hope you like this video. మీరు ఈ వీడియోని ఇక్కడ వరకు చూసారంటే మీకు ఈ వీడియో ఎంతో ఇంప్రెస్ చేసిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి మా ఛానల్ని. And yeah, see you in the next business video. Thank you so much for watching.